రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా హెల్మెట్ ధరించడం ద్విచక్ర వాహనదారులకు క్షేమమని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ వెల్లడించారు. శుక్రవారం స్థానిక జిల్లా కోర్టు ఆవరణలో ఉన్న జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనంలో ట్రాఫిక్ ట్రాన్స్పోర్ట్ అధికారులైన traffic C I K Srinivasarao, R T O K శ్రీహరులతో కలిసి హైకోర్టు ఆదేశాలను అనుసరించి ద్విచక్ర వాహనాల భద్రతకు సంబంధించి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల మూడు మంది రోడ్డు ప్రమాదాలకు గురై మరణించిన వారిలో మూడు వేల నలభై రెండు మంది హెల్మెట్ ధరించకపోవడమే కారణమని తెలిపారు. వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలు తప్పనిసరిగా పాటిస్తూ హెల్మెట్ను ధరించి ప్రయాణం చేయాలని అన్నారు. మరీ ముఖ్యంగా యువత ద్విచక్ర వాహనం అతివేగంగా నడపడం, హెల్మెట్ ధరించకపోవడం వల్ల ప్రమాదం జరిగి మరణించడం జరుగుతుందని తెలిపారు. కుటుంబ యజమాని, యువత, మరీ ముఖ్యంగా విద్యార్థులు రోడ్డు ప్రమాదంలో మరణిస్తే ఆ కుటుంబానికి తీరని నష్టం జరుగుతుందని, అతివేగం ప్రాణానికి ముప్పని తెలుసుకుని వాహనం నడపాలని అన్నారు. కార్యక్రమంలో ట్రాఫిక్ సీఐ కె శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ద్విచక్ర వాహనదారుడు వాహనాన్ని నడిపేటప్పుడు తన ప్రాణాన్నే కాకుండా తన కుటుంబ సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వాహనాన్ని నడపాలని, దీనికి సంబంధించిన భద్రతా మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటించాలని, హెల్మెట్ను తప్పనిసరిగా ధరించాలని అన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా తనిఖీలు ముమ్మరం చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పారు. ఆర్టీఓ కె శ్రీహరి మాట్లాడుతూ వాహనదారుడు తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ను కలిగి ఉండాలని, హెల్మెట్ ధరించి ఉండాలని, అతివేగాన్ని నియంత్రించుకోవాలని, వీటిని ధిక్కరించి వాహనదారుడు ప్రయాణం చేస్తే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ వారి ఆదేశాల మేరకు ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కె శ్రీనివాసరావు గారు inspector incharge three town three town P S ఏలూరు, అలాగే కె శ్రీహరి గారు రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ వారి వారు కూడా ఇక్కడ ఉన్నారు మన మధ్య. ఇవాళ అంశం ఏంటంటే మన రాష్ట్ర గౌరవ రాష్ట్ర హైకోర్టులో ఒక పబ్లిక్ ఇంటర్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడం జరిగింది. దాన్ని దగ్గర దగ్గర మూడు వేల ఏడు వందల మూడు యాక్సిడెంట్ జరిగితే దాంట్లో యాక్సిడెంటల్ డెత్స్ వచ్చేసేసి మూడు వేల నలభై రెండు వరకు కూడా హెల్మెట్ లేకుండా చనిపోవడం జరిగింది. మరి ఈ హెల్మెట్ లేకుండా చనిపోతే ఏమవుతుందంటే యాక్సిడెంట్ల వల్ల ఆ కుటుంబం అంతా కూడా, ఒకవేళ యాక్సిడెంట్ గురైన వ్యక్తి ఆ కుటుంబ పెద్ద లేకపోతే కుటుంబ యజమాని అయితే ఆ కుటుంబం అంతా కూడా చాలా నష్టానికి గురవుతుంది. అదేవిధంగా చదువుకున్న పిల్లలు కూడా, విద్యార్థులు కూడా కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళు వెహికల్ నడిపేటప్పుడు డైరెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగానే వాళ్ళు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. కనుక మీరు చేయాల్సింది ఏంటంటే సాధ్యమైనంత వరకు ఇంపార్టెన్స్, దీనికి ఇంపార్టెన్స్ని అంటే ఇది ఎంత ముఖ్యమైనదో, ప్రజల మరణాలు అంటే ప్రజల యొక్క ప్రాణాలు హెల్మెట్ పెట్టుకోకపోతే విద్యార్థులకు కానీ ఎవరికైనా కానీ దీని యొక్క నష్టం ఎలా ఉంటుందో ఆ కుటుంబానికి, సంబంధిత కుటుంబానికి అనే విషయం మీరు ప్రజలకు తీసుకెళ్తారని చెప్పి మీకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కనుక దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఫోకస్ చేయండి ఈ విషయాన్ని. మరి ఇప్పుడు మన మధ్య ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ఇన్ఛార్జ్ రీటౌన్ కె శ్రీనివాస్ గారు దీని గురించి మాట్లాడతారు. Central Motor Vehicles Amendment Rules twenty twenty one ప్రకారం rules one sixty seven A ఏం చెప్తుందంటే, ఈ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో, పోలీస్ వారు కానీ అలాగే ఆర్టీఓ గారు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పీడ్ కెమెరాస్ మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా closed circuit television cameras, speed guns, అదేవిధంగా body wearable cameras, dash board cameras, automatic number plate recognition ఇవన్నీ కూడా మెయింటైన్ చేయబోతూ ఉన్నారు. గతంలో కూడా మెయింటైన్ చేశారు. ఇప్పుడు ఇంకా మరికొద్ది వేగంగా ఇంకొద్ది ఇంకొద్దిగా ఆ టెక్నాలజీని యూజ్ చేసుకుని ఇవన్నీ కూడా త్వరలో ఎక్కువ శాతం వాడి సాధ్యమైనంత వరకు ఈ యొక్క హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసే వాళ్ళని కంట్రోల్ చేయడానికి వారు శాయశక్తులు కృషి చేస్తూ ఉన్నారు. కనుక ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ప్రాణాలని కాపాడుకోవడానికి ఖచ్చితంగా.
మీద ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించండి. హెల్మెట్లు ధరించడం వల్ల మన విలువైన ప్రాణాలను కాపాడుకుంటాం. సార్ చెప్పినట్లు, మన D L S A secretary sir Ratnaprasad sir చెప్పినట్టు, ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్న పెట్టుకోవడం వల్ల మరణాల్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ యాక్సిడెంట్లో మా ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రాణాలు ఇంటి ఇంటికి పెద్ద దిక్కైనటువంటి తండ్రి కానీ లేకపోతే తల్లి కానీ ఎవరైనా కోల్పోతే ఆ ఫ్యామిలీ అంతా రోడ్డున పడుతుంది. అదేవిధంగా విలువైన భవిష్యత్తు ఉన్నటువంటి చిన్నపిల్లలు ఎవరైతే కాలేజ్ చదువుకునే పిల్లలు హెల్మెట్ లేకుండా స్పీడ్గా సైలెన్సర్లు తీసి వెళ్ళటం వల్ల పొల్యూషన్తో పాటు వాళ్ళ యొక్క విలువైన ప్రాణాలు కూడా గాల్లో పెడుతున్నారు వాళ్ళు. కాబట్టి ఏలూరు పట్టణ ప్రజలు అందరినీ ఈ సభ పత్రికాముఖంగా కోరేది ఏంటంటే, ఎవరైతే టూ వీలర్ రైడ్ చేస్తారో కంపల్సరీగా హెల్మెట్ ధరించండి. మీ యొక్క విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని కోరుచున్నాం.
గౌరవ న్యాయమూర్తి గారు అట్లనే సిఐ గారు చెప్పినట్టుగా ఏలూరులో పట్టణంలో ప్రయాణించే ప్రతి పౌరుడు కూడా, టూ వీలర్తో ప్రయాణం చేసే ప్రతి పౌరుడు కూడా కంపల్సరీగా హెల్మెట్ అనేది ధరించాలి. రాబోయే రోజుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వారు మేము కలిసి ఎన్ఫోర్స్మెంట్ చేస్తాము. ఎవరికైతే హెల్మెట్లు లేవో వాళ్ళకి కంపల్సరీగా కేసులు నమోదు చేయబడతాయని ఆ పత్రికా ముఖంగా మీకు మేము తెలియపరుస్తున్నాం.